మీరు చెప్పారు సెట్స్ అనేది చాలా తక్కువ వాడాము, మోస్ట్లీ రియల్ లొకేషన్స్కి వెళ్ళి.
కరెక్ట్.
సో దానివల్ల బడ్జెట్ తగ్గిందంటారా పెరిగిందంటారా? ఎంత ఎందుకంటే ఎంతమందిని తీసుకుని వెళ్ళడం ఇదంతా.
పెరిగిందండి. అవుట్డోర్ వెళ్ళడం వల్ల పెరిగింది బడ్జెట్. అంటే ఎస్టిమేట్ చేసిన దానికి చాలా ఎక్కువ పెరిగిపోయిందని ఏం కాదు, ఎస్టిమేట్ చేసిన దానికన్నా కొంచెం పెరిగింది.
ఓకే
ఎందుకంటే లోకల్గా మనం అనుకోని కొన్ని పెట్టాల్సినవి ఉంటాయి చూడ, అది పెరిగిందండి.
ఓకే
అంతేగాని డబుల్ అయిపోయింది, ట్రిపుల్ అయిపోయింది అలా ఏం కాదు, కానీ కొంచెం బడ్జెట్ అవుట్డోర్ వెళ్ళడం వల్ల పెరిగిందండి.
ఓకే
ప్లస్ జాతర సెటప్ కూడా కొంచెం గ్రాండ్గానే తీసాం, అదొక పోర్షన్ ఉందండి. అంతే తప్ప వర్కింగ్ డేస్ పెరగలేదు. Working days fifty seven days working అంతే.
working days పెరగలేదు. okay. ఓ మొత్తం
నేను సిక్స్టీ డేస్ అని వేసుకున్నాము పేపర్లో, బట్ లక్కీలీ ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ అన్నట్లు ఫిఫ్టీ సెవెన్ డేస్కే ఫినిష్ అయిపోయింది మూవీ.
ఓ అసలు టూ మంత్స్ లోపు సినిమా కంప్లీట్ అవడం అనేది పెద్ద విషయం ఇంకా.
అంతే అంతే, వర్కింగ్ డేస్ అంత తక్కువ ఉండడంలో
అదే working days sixty days below అంటే చాలా పెద్ద, అంటే తట్టు ఇంతమంది ఆర్టిస్టులను పెట్టుకుని రావు రమేష్ గారు వీళ్ళ.
అండి. అవును అంతే. Because of my D O P Richard M Nathan అండి. ఇది పాసిబుల్ అవ్వడానికి కారణం ఆయనే.